మీద మన తణుకు రోటరీ క్లబ్, అదేవిధంగా విశ్వ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ వర్క్షాప్కు సభాధ్యక్షత వహించినటువంటి ప్రజెంటేషన్ చూస్తే మోటివేషన్తో పాటు కూడా భయం కూడా భయం భయకొల్పే విధంగా కూడా ఉన్నాయి కొన్ని. అంటే వేస్ట్ వలన వచ్చే అనర్థాలు ఏ విధంగా ఉన్నాయనేది క్లియర్గా దాంట్లో ప్రజెంటేషన్లో పెట్టారు. మనం ఇంటి దగ్గర చెత్త నుంచి సముద్రంలో ఉండే ప్లాస్టిక్, ఆ ప్లాస్టిక్ని తిని చేపలు అటువంటివన్నీ కూడా మనం వినియోగిస్తున్నాం. ఆ విధంగా ఈరోజు వ్యర్థాల వలన కానీ అలాగే వ్యర్థాల వేస్ట్ వలన కానీ వస్తున్నటువంటి అనర్థాలని మనకి కళ్ళకు కట్టినట్లు ఆ ప్రజెంటేషన్లో ఉంది. అంటే ఇందులో ఈ వర్క్షాప్ ద్వారా మనందరిలోనూ కూడా అవగాహన కలిగే విధంగా వ్యర్థాలను ఏ విధంగా నిర్వహిస్తూ అదేవిధంగా పర్యావరణాన్ని కాపాడుకోవటం, పర్యావరణం మీద వస్తున్నటువంటి ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుంది ఈ వ్యర్థాల వలన. అంటే ఈరోజు క్లైమేట్ చేంజెస్ కానీ, అధిక వర్షాలు, అధిక తుఫాన్లు, అధిక ఎండలు రావటానికి కారణం మనమే. వీటన్నిటినీ కూడా వ్యర్థాలన్నీ కూడా వ్యర్థాల నిర్వహణ అనేది ప్రభుత్వాలు, అదేవిధంగా ఇక్కడ స్థానిక సంస్థలు చేస్తున్నప్పటికీ కూడా స్వచ్ఛంద సంస్థలు, ఈరోజు విశ్వ ఫౌండేషన్ కూడా అటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వాటితో పాటుగా ప్రజలు కూడా భాగస్వాములు అవ్వాలి. ఈరోజు ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి పిలుపుకి కానీ, స్వచ్ఛంద సంస్థలు ఇచ్చేటటువంటి పిలుపుకి కానీ మనం స్పందించి మనం కూడా దానిలో భాగస్వాములు అయితే తప్పనిసరిగా అటువంటి కార్యక్రమాల ద్వారా మనందరం కూడా ఈరోజు మనం ఏదైతే లక్ష్యంగా స్వచ్ఛతనుకని ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నామో దాన్ని సాధించడానికి తప్పనిసరిగా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఇటువంటివన్నీ కూడా నిర్వహించడానికి వనరులు కూడా చాలా పెద్ద ఎత్తున అవసరం. ప్రభుత్వాల దగ్గర కానీ స్థానిక సంస్థల్లో కానీ మన మున్సిపాలిటీ తీసుకున్నా మన పంచాయతీ తీసుకున్నా లిమిటెడ్ రీసోర్సెస్ ఉంటాయి. మ్యాన్ పవర్ వైజ్ కానీ అలాగే ఫండింగ్ వైజ్ కానీ ప్రభుత్వం నుంచి వస్తున్నట్లు మనం అవేర్నెస్ కల్పిస్తాం, అవేర్నెస్ కల్పించగలం. దాంట్లో దానివలన ప్రజల్లో కూడా మార్పు వచ్చి అందరూ కూడా భాగస్వాములు అయితే ఇది తప్పనిసరిగా సక్సెస్ అవుతుంది. ఆ దిశగా మనందరం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు నేల, నీరు, గాలి ఈ మూడు కూడా చాలా ముఖ్యం మన మానవ మానవ మనుగడకి. ఇవి పొల్యూట్ అయిపోతే దానివల్లనే ఈరోజు మనందరం కూడా అనారోగ్య బారిన పడటం కానీ రకరకాల ఇష్యూస్ కానీ రావడానికి కారణం ఈ మూడింటిని కూడా మనమే మానవులే, ప్రజలు, పబ్లిక్, మనం అందరం కూడా కలిసి దాన్ని పొల్యూట్ చేసుకుంటున్నాం. ఈరోజు గతంలో మనం మంచినీరు కాలువల నీళ్ళు తాగేవాళ్ళం. ఈరోజు కనీసం ఎక్కడైనా కాలువల నీళ్ళు తాగే పరిస్థితి ఉందా? కనీసం సాగు చేసుకోవడానికి కూడా అవి ఉపయోగించుకోవట్లా. ఈరోజు అందరూ కూడా చాలా వరకు పంట కాలువల్లో ఇళ్ళ నుంచి అవుట్లెట్స్ అన్నీ కూడా పంట కాలువల్లో పెట్టారు. రైతులందరూ కూడా దాంతోనే పండిస్తున్నారు. అటే అదే ధాన్యం, అదే బియ్యం మనం తింటున్నాం. ఆ విధంగా ఏంటంటే ఇది పైనుంచి కింది స్థాయి వరకు ఈరోజు పాలకులుగా మేము కానీ ఎవరైనా ప్రభుత్వం కానీ వెళ్ళి నీ ఇంట్లో డ్రైన్ బయటికి ఎందుకు ఉంది కొట్టేయంటే ఓట్లు రాజకీయాలు. సో ఇటువంటి ఇష్యూస్ అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి అందులో ఇది మనందరం కూడా ప్రజల్లో మార్పు రావాలి, ప్రజల నుంచి కూడా దీన్ని ప్రారంభం కావాలి. ఇటువంటి మార్పు తప్పనిసరిగా ఇవన్నీ కూడా సక్సెస్ అవడానికి. అలాగే మనందరం కూడా దీంట్లో వస్తువులు ఈ వేస్ట్ వేస్ట్ మేనేజ్మెంట్ని ఏ విధంగా రెడ్యూస్ చేసుకోవటం, రీయూజ్ చేసుకోవటం, రీసైకిల్ చేసుకోవటం కూడా చాలా ముఖ్యం. ఈరోజు అనవసరమైన వస్తువుల్ని కొనటం మానేయాలి. అలాగే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని పూర్తిగా బ్యాన్ చేసి మనందరం కూడా తణుకులో అది ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇంకా పూర్తిగా దాన్ని బ్యాన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే పునర్వినియోగించుకునేది, రీసైకిల్ చేసుకునేవి మరలా మరలా వాడుకునే విధంగా ఈరోజు ప్లాస్టిక్ ప్లేట్లలో కాకుండా స్టీల్ ప్లేట్లు, వన్ టైం యూజేజ్ కాకుండా ఆ విధంగా మనం రీసైకిల్ చేసుకునే విధంగా కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు దానికి మనందరం కూడా ఈరోజు ప్రభుత్వ పరంగా ఇటువంటి స్వచ్ఛంద సేవా సంస్థలు అన్నీ కూడా కలిసి చేస్తున్నటువంటి కార్యక్రమాలని మనం ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈరోజు ప్లాస్టిక్ని, వన్ టైం యూజ్ ప్లాస్టిక్ని, అదేవిధంగా ఈరోజు చాలా మన ఫ్రూట్ షాపులు, వెండింగ్ షాపుల దగ్గర కానీ అవన్నీ కూడా బ్యాన్ చేసాం. అయినప్పటికీ కూడా దాని మీద కూడా ఈరోజు విమర్శలు వచ్చే పరిస్థితి ఉంది. అవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకుని ప్రజల్లో అవేర్నెస్ కల్పించే విధంగా మనందరం కూడా కృషి చేయాలి. ఈరోజు ప్రభుత్వం అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వర్క్షాప్లో ఉన్న వాళ్ళందరూ కూడా మెయిన్ ఎక్కువ ఆర్పీలు, అడ్మిన్, సచివాలయం అడ్మిన్స్ కూడా ఉన్నట్టున్నారు ఇక్కడ, సచివాలయం స్టాఫ్ కూడా. సో మీరు ఎక్కువగా ప్రజలతో మమేకం అవుతారు, ప్రజలతో మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి దీని మీద కూడా మీకు ఉన్నటువంటి సమయంలో దీని మీద మీరు కూడా అవగాహన కల్పిస్తే ఇటువంటి కార్యక్రమాలు మరింత విజయవంతం అవుతాయి. ముఖ్యంగా మన తణుకుపట్నంలో రోజుకి యాభై టన్నులు వేస్ట్ వస్తుంది. ఈ వేస్ట్ని మనం కలెక్ట్ చేసి సెగ్రిగేట్ చేసి డంపింగ్ యార్డ్కి తీసుకెళ్ళడానికి మనకు ఉన్నటువంటి స్టాఫ్ రోడ్లు ఊడవాలి, డ్రైన్లు క్లీన్ చేయాలి, వేస్ట్ కలెక్ట్ చేయాలి. వేస్ట్ని తీసుకెళ్ళి డంపింగ్ యార్డ్లో వేయడానికి నూట తొంభై మంది మాత్రమే ఉన్నారు మనకి. అంటే మనం ప్రొడ్యూస్ చేసే చెత్త అంతా కూడా యాభై టన్నుల చెత్తని నూట తొంభై మంది మేనేజ్ చేస్తున్నారు.
ఇది మన అందరం కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు మన పాపులేషన్ లక్ష ఉంటుంది అప్రాక్సిమేట్గా లేటెస్ట్ సెన్సెస్ ప్రకారం. సో అంటే వాళ్ళ రెండు వందల మంది చేసిందే ఈరోజు మనం చేయించుకోగలుగుతున్నాం. మిగిలిన వాళ్ళం ఎవరం కూడా మనకు బాధ్యత లేదనే విధంగా మనం ఉంటున్నాం. సో ఆ విధంగా కాకుండా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు పారిశుద్ధ్య కార్మికులు కూడా ఎంతో కష్టపడుతున్నారు. వారికి అనేక సమస్యలు ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు వస్తాయి. వాళ్ళు పడుతున్నటువంటి కష్టానికి మనం కూడా తోడ్పాటును అందించాలి. ఈరోజు మనం maximum door to door segregation చేస్తున్నాం. మన తణుకులో కలెక్షన్ పాయింట్స్ పెట్టాం. ఆ బ్లాక్ స్పాట్స్ ఎక్కడైతే పెట్టామో అక్కడ కూడా ఈరోజు తీస్తే నైట్ మరలా వెంటనే అక్కడే వేస్తారు తెచ్చి. సో ఆ విధంగా ఉంది. ఇది ప్రజల్లో మార్పు రావాలి. ఆర్పీలు అదేవిధంగా సచివాలయం స్టాఫ్ కూడా అక్కడ ఉన్నటువంటి కమర్షియల్ పాయింట్స్కి ముందుగా ఇక్కడంతా కూడా మనం చూసామంటే మనకి ఎక్కువగా వేస్ట్ వచ్చేది ఈ కలెక్షన్ పాయింట్స్లో వేసేది కూడా commercial organisations, shop shop keepers ఇటువంటి వాళ్ళందరూ కూడా, లేకపోతే ఫ్రూట్ వెండర్స్, వెజిటబుల్ వెండర్స్, ఇటు వెజిటబుల్ వెజిటబుల్ వెండర్స్ ఇటువంటి వాళ్ళు. సో వాళ్ళని కూడా అవేర్నెస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా ఎన్విరాన్మెంట్లో ఈరోజు వాతావరణంలో నీటి కాలుష్యాన్ని అంతా కూడా మనం లేకుండా చేసుకోవాలంటే దీంట్లో మార్పులు తీసుకొచ్చి మన ఇంటి నుంచి ప్రారంభం అవ్వాలి. వాణి మేడం చెప్పినట్లు ఏంటంటే ప్రతి ఒక్కరూ మన ఇంట్లో సెగ్రిగేట్ చేసి ఇచ్చి దాన్ని అదేవిధంగా పరిసర ప్రాంతాల్లో ఈరోజు మనందరం కూడా చూస్తే డ్రైనేజీల క్లీనింగ్కి మన తణుకుపట్నమే తీసుకుంటే ఐదు సంవత్సరాలు సిల్ట్లు తీలా గత ప్రభుత్వంలో, ఈరోజు మనం వచ్చిన తర్వాత తీసాం. బట్ వార్డుల్లో ఇంటర్నల్ వార్డ్స్లో మనం చూస్తే ఈరోజు డ్రైన్ క్లీన్ చేస్తుంటే నెక్స్ట్ డే మళ్ళీ ప్లాస్టిక్ అంతా కూడా డ్రైన్లో వేస్తున్నారు. సో ఎంతవరకు వాళ్ళు చేయగలరు? ఈరోజు పారిశుద్ధ్య కార్మికులు కూడా ఎంతవరకు ఎన్నిసార్లు చేయగలరు అంటే మనకున్నటువంటి మ్యాన్ పవర్ రీసోర్సెస్ ప్రకారం మీ వార్డులో డ్రైన్ క్లీన్ చేయాలంటే మనం వారానికి రెండు మూడు సార్లు మాత్రమే చేయగలం. రోజు వచ్చి చేసే కెపాసిటీ లేదు. కానీ అక్కడ ఉన్నది మళ్ళీ ఫోటోలు తీసి పంపుతున్నారు, ఇంత డ్రైన్లో ఇంత ప్లాస్టిక్ ఉందని చెప్పి. సో ఆ విధంగా ఏంటంటే దీన్ని ప్రతి ఒక్కరూ కూడా మనం కూడా బాధ్యతగా తీసుకుని ప్రతి ఒక్కరూ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కేవలం ఒక సంస్థ, ప్రభుత్వం లేకపోతే వ్యక్తులు, మున్సిపాలిటీ వలన మాత్రమే సాధ్యం కాదు. ఇది ప్రజల్లో ముఖ్యంగా భాగస్వామ్యం అయితేనే ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా ఆయన గతంలో కూడా ఇటువంటి స్వచ్ఛ కార్యక్రమాలు ప్రారంభించారు. ఈరోజు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఈరోజు స్వచ్ఛ కార్యక్రమాలను కూడా పెద్దపీట వేసి దాని విధంగా స్వచ్ఛ భారత్, అదేవిధంగా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాలని మనం ప్రతి శనివారం మొదటి మూడవ శనివారం ప్రభుత్వం కూడా ప్రత్యేక కార్యక్రమాలు చేస్తూ ఒక థీమ్ ప్రకారం ప్రతి థర్డ్ సాటర్డే కూడా ఈ కార్యక్రమాలను మనం చేస్తున్నాం. కానీ దీనికన్నా ఎక్కువగా ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చే కార్యక్రమాలు తీసుకొచ్చి, అలాగే విశ్వ ఫౌండేషన్ చేస్తున్నటువంటి కార్యక్రమాలు కూడా చాలా ప్రజెంటేషన్ కూడా డీటెయిల్డ్గా మనందరికీ కూడా అర్థమయ్యే విధంగా ఉంది. దాన్ని కూడా మేడం గారిని రిక్వెస్ట్ చేశాను, తెలుగులో ఉంటే ఇంకా బాగుంటుంది, మనం కూడా మన కాన్స్టిట్యున్సీలో గ్రాస్ రూట్ లెవెల్కి దాన్ని తీసుకువెళ్ళి ఇంకా ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చే విధంగా కూడా చేయవచ్చని, ముఖ్యంగా మనందరం కూడా దీంట్లో భాగస్వాములై ఈ వర్క్షాప్ ద్వారా మీరు ఏదైతే ఇన్సైట్స్, నాలెడ్జ్ గెయిన్ చేస్తున్నారో దాన్ని మీరు ఇంప్లిమెంట్ చేయడమే కాకుండా పది మందికి మీరు స్ప్రెడ్ చేయాలనే మెసేజ్ని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన.